కామారెడ్డి జిల్లా పిల్లారెడ్డి మండలం వెలుట్లపేటలో ఎన్నో రోజు నుంచి పెండింగ్లో ఉన్న వైకుంఠ ధామాన్ని ఈరోజు స్థానిక సర్పంచ్ గోషిక చిరంజీవులు ఎంపీటీసీ సుతారి లక్ష్మి సాయిలు ఉప సర్పంచ్ వినోద రాజగు గారు ప్రారంభించడం జరిగింది બોટ પાસું ના બોટ પાસું ના ટેન્શન કોબર ગાના બોટ પાસું દે હી હા ઈર જોડે એક ઓસર ઈક ઓસર તાગ લે બે આલ 20 આંદ ગરી જે દયા છેસી మా యొక్క వైఎల్ఆర్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి